హాయ్ ఫ్రెండ్స్, కొన్నిసార్లు మనము శారీ అంటే వాళ్ళు ఇచ్చిన లైన్ ప్రకారం కట్ చేసుకుంటే శారీ అనేది క్రాస్గా వస్తుంది కదా, మనం ఫోల్డింగ్ వేసినప్పుడు కూడా క్రాస్ అనేది తెలుస్తుంది మనకు. అలా లేకుండా ఉండాలంటే ఇక్కడ నేను కట్ చేసినట్టుగా ఒక సైడు కొన అనేది కొంచెం కట్ చేసి మీరు ఒక పోగు అయితే లాగి చూడండి. పోగు లాగి చూస్తే మీకు ఎటువైపు క్రాస్ వెళ్తుందా అనేది అర్థమవుతుంది. దాని ప్రకారం కట్ చేసుకుంటే మనకు క్రాస్ లేకుండా స్ట్రేట్గా అయితే వస్తుంది. చూడండి ఇక్కడ ఎంత క్రాస్ అనేది వచ్చిందో. ఇక్కడ కొంగు సైడ్ కూడా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా వరకు శారీస్ అయితే ఇలాగే వస్తాయి కదా, క్రాస్ లేకుండా మనము ఈ విధంగా ఎటువైపు అయినా ఒక వైపు మీరు ఒకసారి గమనించి చూడండి, ఎటువైపు క్రాస్ వెళ్తుందా అనేది రెండు వైపులా లాగి చూస్తే మీకు అర్థమవుతుంది. దాని ప్రకారం మనము ఒక పోగు అనేది లాగి కట్ చేసామంటే స్ట్రేట్గా అయితే వచ్చేస్తుందండి. చూడండి ఎంత క్రాస్ అనేది వస్తుందో. ఈ విధంగా మీరు ఈ టిప్ అనేది ఫాలో అవుతూ కట్ చేసుకోండి. మీకు ఇంకా అర్థం కాలేదు అనుకుంటే ఫుల్ వీడియో కూడా ఉంటుంది, ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.